Hi friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎండు రొయ్యలతో ఉల్లిపాయ కారం అండి. చాలా సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా అన్నింటిలోకి చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎండు రొయ్యలను అయితే తీసుకున్నాను. వీటిని రొయ్యల పొట్టు అని కూడా పిలుస్తారు కదా. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా బొక్కలు ఉన్న జాలరీ గిన్నెలకైతే వేసుకొని నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇందులో మనకి చాలా అంటే ఇసుక ఉంటుందండి, అందుకనేసి ఇలా బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనకు తినేటప్పుడు ఇసుక ఇసుకలాగా తగులుతుంది. చూసారు కదా ఎంత వచ్చిందో. ఇప్పుడు వీటిని ఒక పెనం తీసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుందాము. వీటిని ప్రాసెస్ అంతా ఎక్కువగా కూడా క్లీన్ చేసుకోవడంలోనే ఉంటుంది. మనకి ఫ్రై అయితే తొందరగా అయిపోతుంది. చూసారా, ఇక్కడ ఒక చిన్న మట్టి రాయి అయితే కనపడింది. అందుకనేసి వీటిని చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము ఇంతకుముందు వేసుకున్న జాలరీ గిన్నెలోకే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇంకొకసారి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు వేయించుకున్న తర్వాత కూడా ఇంకొకసారి ఇలా బాగా జల్లించుకున్నాం అనుకో, ఇంకా ఏమైనా ఇసుక ఉంటే వచ్చేస్తుంది. తర్వాత వీటిని చల్లారిన తర్వాత ఇలా నీళ్ళలో వేసి శుభ్రంగా ఇలా మనము కడుక్కోవాలి. ఇంకొకసారి ఇలా కడుక్కోవడం వల్ల ఇసుక ఉండేది కూడా వచ్చేస్తుంది. ఇలా ఒక రెండు సార్లు కడుక్కొని తీసుకోవాలి. లాస్ట్లో చూపిస్తాను మీకు ఇందులో ఎంత ఇసుక వస్తుందో. ఇప్పుడు వీటన్నింటిని జాలరీ గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఎక్కువగా ప్రాసెస్ అంతా ఇదేనండి. చాలా తొందరగా అయితే అయిపోతుంది, కానీ క్లీన్ చేసుకున్నది చాలా ముఖ్యమైన పని. చూసారు కదా, ఇక్కడ చూడండి ఇసుక అంతా ఎంత వచ్చిందో. ఇప్పుడు దీన్నంతా శుభ్రంగా చేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇలా చిన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా తరిగి వేసుకున్నాను.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మనము కరివేపాకైనా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ ఏమీ వేయట్లేదు. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుందండి. ఇది రైస్ చపాతీలకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. ఇంకా ఇప్పుడు ఆయిల్లోకి వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా రొయ్యలంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు ఇలా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే స్టవ్ అనేది మంట ఎక్కువగా పెట్టుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత రుచికి తగినంత కారము, ఉప్పు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఈ చివరి వరకు చూసిన తర్వాత వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఇదంతా కూడా బాగా కలిసేలాగా మనకి ఉప్పు కారం అనేది కలుపుకోవాలి. మంటని ఎక్కువగా పెట్టుకున్నామనుకో మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు వేడి వేడి రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఉల్లిపాయ రొయ్యల కారం అండి. చూసారు కదా, వేడి వేడి అన్నంలో వేసి కలుపుతున్నాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, తప్పకుండా చేసుకొని తినండి. Thank you for watching. Next వీడియోలో.